హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయం, ఎందుకంటే ఈరోజు కన్న తల్లిదండ్రులు నవమాసాలు మోసి పిల్లల్ని కంటారు. కన్న తర్వాత ప్రయోజకులను చేయడానికి ఎంతో వాళ్ళు తపన పడతారు, ఎంతో బరువు బాధ్యతను కూడా మోస్తారు. అది ఆ విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలవాలి. కొంతమంది కూడా తెలుసు, కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే పెళ్ళైన తర్వాత ఒక క్రూరంగా మామల్ని విలువ కన్న తల్లిదండ్రులన్న ఆలోచన లేకుండా కూడా కన్న తల్లిని కొడుకు కోడలు ఏ విధంగా కొడుతురు అనేది ఒకసారి చూడాలి మీరు. ఎందుకంటే ఈ దేశంలో కన్న తల్లికి మించినటువంటి ఎవరు లేరు. గురువు, దైవం, ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాతనే గురువు దైవం అనేది ఎందుకంటారు? ఇంత క్రూరంగా కొడుతారంటే ఈ సమాజం అనేది సత్త సమాజమే తలదించుకున్నటువంటి పని ఇది, వీళ్ళు చేసినటువంటి పని. కాబట్టి వీరిని ఏడున్నా కానీ గ్రూప్లో పంపించారు వీడియో కాబట్టి వీళ్ళు ఏడున్నా కూడా వాళ్ళని కొడుకు కోడల్ని కోసి కారం ఏడ పెట్టాలి ఆడ పెట్టాలని చెప్పేసి నేను వీడియో ద్వారా కోరుతున్నా. అదేవిధంగా ఏ ఏ తల్లిదండ్రుల కడుపులో పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాస్తవంగా ఈ సమాజంలో వారిని కనీసం ఇంత బుక్కెడు అన్నమన్నా పెట్టండి వాళ్ళకు ఏజ్ బార్ అయిన తర్వాత మీరు. ఎందుకంటే మనకు జన్మనిచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే తపన పడి ఎంత బాధపడి మన ప్రయోజకులను చేసి ఈరోజు జాబులు చేసుకుంటూ ఎంతో ఎంతో కొంత సంపాదించుకుంటున్నాము సమాజంలో. సమాజంలో గౌరవం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నా. ఖచ్చితంగా కోసి కారం పెడతామని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. ఎవరే కానీ నా వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి లైక్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నా. ఓకే.